హాయ్ అండి, ఇంకా welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇవాళైతే ఉదయాన్నే లేసేసి ఇంక ఇంటి ముందు పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా బుడ్డదేమో ఇంకా ఆడుకోవడానికి వెళ్ళింది అనమాట, ఇంకా నాయనమ్మతో పాటు అయితే. ఇంక ఇప్పుడు ఉదయాన్నే లేసేసి కాసేపు ఎండ చేసి ఇంకా అమ్మాయికి టిఫిన్ అయితే తెప్పించేసాను. అమ్మాయికి టిఫిన్ పెట్టాలా. ఇంకా అది కాక ఎలా ఏంటంటే అమ్మాయికి కొంచెం జావ చేయాలని చెప్పేసి ఇంకా రాగిపిండి అవి కూడా తెప్పిస్తానమాట. ఇంకా మంచిదాన్ని అని చెప్పేసి, అదిగా ప్యాకెట్ పాలు ఉన్నాయి కదా, ఇంకా వేస్ట్గా పోవటం ఎందుకని చెప్పేసి ఇంకా అయితే తెప్పించేసాను. నా చిట్టి తల్లి ఏమో ఆడుకోవడానికి పోయిందనమాట. ఇంకా రాంగల్ని ఆకలి మీద ఉంది కదండి ఆడుకోవడానికి పోయి. ఇంకా అప్పుడు ఎమ్మిటే టిఫిన్ కానీ లేదా మనం ఉదయాన్నే ఇక్కడ ప్యాకెట్ పాలు ఉన్నాయి అనమాట. సో వాటిలో పోసేసి బాగా మరగనిచ్చి కొంచెం లైట్గా ఉప్పు వేసి తాపామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. అందుకని చెప్పేసి పిండి కూడా తెప్పించేసాను, రాగి పిండి. ఇంకా ఎలా మామూలుగా నేను తెప్పించింది వేరే పని మీద వీడియోస్ అని చెప్పేసి, కానీ రాగి జావకైతే చాలా బాగుండిద్ది, అమ్మాయికి చాలా హెల్దీ అనమాట. పిల్లలు చాలా హెల్దీగా ఉంటారు. మీరు కూడా తప్పకుండా పిల్లలకి జావా అనేది చేసి పెడితే ఇంకా మంచిది అనమాట. మా పెద్దమ్మ వచ్చేసి ఇంకేదైనా కానీ మా అమ్మాయికి మామూలుగా పిల్లలు తీసుకుపోయినప్పుడు మా పెద్దమ్మ అయితే ఎప్పుడు రోజు డైలీ మా అమ్మాయికి రాగి జావ తాపిద్ది అనమాట. ఇంకా మాటలో నా చిట్టి తల్లి కానీ వచ్చిందంటే మాత్రం ఇంకా అసలు పని అనేది చేయి చేయనివ్వదు. ఇంకా అదిగోండి ఇంక ఏడుపు అయితే మొదలుపెట్టింది. ఇంకా చేసేది ఏం లేదు. నా చిట్టి తల్లిని ఎత్తుకొని ఇంకా కాసేపు ఆడిచ్చి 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 ఇంకా పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా బావేమో పక్క పనికి వెళ్తాను అన్నాడు కదా, ఇంకా వంట ఏమేమి చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను, సరేనా? మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా అమ్మాయికి జావ చేసి కూడా తాపే క్లిప్ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ప్రాపర్గా అమ్మాయికి ఏ ఫుడ్ పెడతాను అనేది కూడా, సరేనా? మిస్ అవ్వకుండా మన వీడియోస్ అన్నీ చూడండి. కొత్త వాళ్ళు మాత్రం చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము, సరేనా? ఇంక ఇవాళ వచ్చేసి ఇంకా మామూలుగా టమాటా ఇంకా బీరకాయ పల్లీలు పచ్చడి అనమాట. ఏ విధంగా చేస్తాను అనేది మీకు చూపిస్తాను.
చూసి ఇంకా కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్కి కూడా మంచిదండి. మన సబ్స్క్రైబర్ అందరూ ఇంకా మరిన్ని సబ్స్క్రైబర్లు పెంచుతారని కోరుకుంటున్నాను. హాయ్ అండి. ఇంకా ఉదయాన్నే అయితే లేసేసి బావ అయితే పనికి వెళ్తున్నాడు అని అయితే మాత్రం ఇంకా క్యారేజ్ అయితే పెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇంకంటే కొంచెం లేట్ అయిందండి, నైట్ పెళ్ళి అనమాట ఇక్కడ. ఇంకా ఈ సౌండ్కి అమ్మాయి నిద్ర చాలా లేట్ అయింది లేసేలేకి. ఇంక నేను అందుకని చెప్పేసి ముందు బావ ఒకటికి ఏదో ఒకటి చేసి పంపిస్తే పోద్ది, నాదేమో నేను తర్వాత ఏదైనా వండుకోవచ్చు అని చెప్పేసి బావ కోసం అని చెప్పేసి తిని క్యారేజ్ పెట్టాను ఒకటికి బావ కోసం అయితే. ఇంకా బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట అండి. ఒకసారి బీరకాయలు తెచ్చాడు, సేమ్ ఆ ప్రాసెస్లోనే ఇంకా బావ కోసం బీరకాయ పచ్చడి అయితే చేస్తాను. బీరకాయ అప్పుడు నా పెళ్ళైన కొత్తలో అయితే బీరకాయ పచ్చడి కోసం చేసేది అక్కాయి అనమాట. పల్లీలు అవన్నీ చేసి చాలా బాగా చేసిద్దండి బీరకాయ పచ్చడి అనేది. నేనేం చేసాను, ఇంకా అక్కాయి చేసినట్టు పల్లీలు వేసి నేను కూడా బీరకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంకా ముందైతే మాత్రం ఇది పల్లీలు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. పల్లీలు అయితే ఫ్రై అయినాక పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేసుకుందాం. పచ్చిమిర్చి తర్వాత టమాటాలు కాయ కూడా ఫ్రై చేసి ఆ రెండు ముందు ఫ్రై చేసుకొని తర్వాత బీరకాయ అనేది ఫ్రై చేసుకుంటే బాగుండిద్ది. నేనైతే ఇంక ఈ విధంగా చేస్తున్నానండి. మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బావేమో పనికి వెళ్ళాడు అనమాట. ఇంక దేనికంటే తెలుసు కదండి, ఇంకా నాలుగు ఎకరాలు ఉంది కదా మనం నాటేయాల్సింది, దానికోసం నీళ్ళు కట్టాలని చెప్పేసి పనికి వెళ్ళాడు. నాకేమో కొద్దిగా లేసి క్యారేజ్ పెట్టించు పని ఉంది వెళ్తానన్నాడు. ఎనిమిదింటికల్లా బాగా బయలుదేరాలండి. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు అవుతా ఉంది. అందుకే అనమాట గబగబా చేస్తున్నాను. ఏడేమో పంపు నీళ్ళు అనమాట. ఆ పంపు నీళ్ళు తెచ్చేలేకి నా చిట్టి తల్లిని లేపి సవరించేలేకి అయిపోయింది. ఇంక ఈ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయినప్పుడు పక్కన తీసుకొని ఇంకా బీరకాయలు వేసేసుకోవాలి. ఇంకా బాగా వచ్చినప్పుడు చూపిస్తానండి ఇంకా ఏ విధంగా ఉండిద్ది అనేది. క్యారేజ్ పెట్టాలా, చాలా వరకు టైం ఉంది, ఇంకా ఒక గంటలో కూర అయిద్దిలే. ఇంకా చేసేది ఏముందండి, తప్పదనమాట. నేనేం పని లేదేమోలే, ప్రతిసారి పని ఉన్నా కానీ లేదు లేదు అని అంటా ఉన్నాడు అని చెప్పేసి ఉండదేమో అనుకున్నాను, ఉండిద్దని అసలు ఊహించలేదనమాట. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా ఫ్రై అయిన పచ్చిమిర్చి ఆనియన్స్ని అయితే తీసేసుకొని ఇంక మనం ఇది సొరకాయ అయితే వేసు సొరకాయ అవుతుంది బీరకాయ వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. నేను బీరకాయ పచ్చడి అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అస్సలు తినలేదనమాట. ఫస్ట్ టైం అండి. ఇంకా పెళ్ళైనాకే అనమాట ఇక్కడ నేను సొరకాయ కానీ పొట్లకాయ కానీ అసలు ఎప్పుడూ తినేరగను. ఇంక పెళ్ళైనాకేనండి తింది. ఒకటి అమ్మాయి పుట్టినప్పుడు, ఒకటి ఇప్పుడైనా. అప్పుడు పెళ్ళైన కొత్తలో అక్క చేసింది పచ్చడి, భలే ఉండిద్దండి. ఉడుకు ఉడుకు అన్నంలో వేసుకుంటే అందరి మీద ఉన్నప్పుడు మాయ దొండకాయ ఈ బీరకాయ ఎక్కువ తెచ్చేవాడు పచ్చడికి. ఇంక ఈ విధంగా చేసుకునే వాళ్ళం అనమాట. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకొని ఇంక దీన్ని అయితే మాత్రం ఇంకా పల్లీలు అవన్నీ తీసుకొని పచ్చడి అయితే నూరేసుకోవాలి.
ఒక పక్క నేను ఇది చేస్తుంటే అమ్మమ్మ అమ్మాయిని ఎత్తుకుందండి. ఎత్తుకునేసరికి ఏడుతుంది అనమాట. ఇంకా ఒక పక్క ఏమో బాగా టైం అవుతుంది, ఒక పక్క అమ్మాయికి ఏదైనా చేయాలని చెప్పేసి ఏదైతే ఏదైందిలే అంతే ఏడుస్తూ ఉంటుంది అని చెప్పేసి నేను ఇంక చేసుకుంటా ఉన్నాను. ఇంకా పక్క అయితే మాత్రం నేను పని అంతా చేసేసుకొని ఇంకా అదే సరిపోయింది అనమాట నాకైతే. ఇంక ఇప్పుడు ఈ పల్లీలు అనేది బాగా మెత్తగా మెదిగిన తర్వాత ఒక పచ్చిమిర్చి టమాటా వేసుకొని కూడా దంచేసుకున్నాము. అవి కూడా మెత్తగా మెదిగిన తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు మనం వేపుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలా. ఇంకా ముందు ఇవన్నీ దంచుకున్న తర్వాత వేసుకోకముందు ఏం చేద్దామంటే బీరకాయ ముక్కలు వేసుకోకముందు సాల్టు, జీలకర్ర, అలానే చిన్నులపాయ కొంచెం అవన్నీ వేసేసుకొని బాగా దంచేసుకోవాలి. తర్వాత ఇంక బీరకాయ మనం ఫ్రై చేసిన బీరకాయ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని ఇట్లా ఈ విధంగా మెత్తగా అయితే దంచేసుకోవాలన్నమాట. ఇంక పచ్చడి కూడా అయిపోయినట్టే. ఆ తర్వాత మనం తినేటప్పుడు ఫ్రెష్ అప్ అయ్యాను, పని అంతా అయిపోయింది కదా. తినేటప్పుడు వేడి వేడి అన్నంలో పైన కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి నాకైతే మాత్రం. మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చేసుకొని తిన్న వాళ్ళైతే ఈ విధంగా చేసుకోండి, మీకు తప్పకుండా పచ్చడి అనేది నచ్చుతుంది. మంట కూడా ఉండదు అనమాట. మంట తినేవాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళు తక్కువ వేసేసుకోవచ్చు. నా చిట్టి తల్లికి కూడా టిఫిన్ చేశానండి, నా చిట్టి తల్లికి పెట్టేశాను ఆల్రెడీ. ఇది వచ్చేసి మేము తింటున్నాం అనమాట. ఇంక భావన అయితే పనికి అంతా పంపించేసాను.